Hi guys, welcome back to our channel. ఈరోజు అయితే మంచి ముచ్చటతో అయితే మళ్ళీ మేము ముందరికి రావడం జరిగింది. ఈరోజు ముచ్చట ఏంటంటే మనం అయితే ఇప్పుడు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండల్ కాటారం గ్రామంలోనే మనం అయితే నాటుకోళ్ళ ఫామ్కి అయితే రావడం జరిగింది. ఇక్కడనైతే ఆర్గానిక్గానైతే నాటుకోళ్ళు అయితే పెంపకం అయితే జరుగుతుంది ఇక్కడ. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదాం. ఇక
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనది వచ్చేసి ఎస్బి నాటుకోళ్ళ ఫామ్, గారపల్లి, జయశంకర్ డిస్టిక్ అండి. ఇది మన నాటుకోళ్ళ షెడ్ అండి. లోపలికి వెళ్దాం రండి, చూద్దాం. ఇప్పుడు మనం షెడ్ లోపల చూద్దాం రండి. మేము 650 సొనాలి చిక్స్ని తీసుకున్నామండి. ఈ సొనాలి బ్రీడ్ని ఎందుకు తీసుకున్నామంటే ఇది ఎక్కువ మార్కెట్లో డిమాండ్ ఉందండి. ఈ మేము వన్ డే చిక్ని తీసుకున్నాము. హ్యాచరీలో దీనికి మెరిక్స్ వ్యాధికి వ్యాక్సిన్ పడ్డాకే మన ఫామ్లోకి వచ్చిందండి. ఈ వన్ డే చిక్ నుండి మనం 28 డేస్ దీన్ని బ్రూడింగ్లో పెట్టుకోవాలి. ఈ 28 డేస్ ఎలా బ్రూడింగ్ పెట్టుకోవాలనేది చూపిస్తాను, నేను చెప్తానండి. ఈ ఫస్ట్ డే ఇవి మన ఫామ్లోకి వచ్చినాకనే అవి వేరే దగ్గర నుండి వస్తాయి కాబట్టి వీటికి బెల్లం వాటర్ ఇచ్చి ఒక గంట తర్వాత మనం దాన వేసుకోవడం స్టార్ట్ చేయాలి. ఇలా సెట్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఈ ఫస్ట్ ఇది బ్రూడింగ్లో ఉన్నాక 7 డే చిక్స్కి మనం లసోటా వ్యాక్సిన్ అనేది ఇవ్వాలి. మళ్ళీ 14 డేస్కి గంబోరా ఇచ్చుకోవాలండి. 21 డేస్కి మళ్ళీ డబుల్ లసోటా వేసుకోవాలి. 28 డే రోజు మళ్ళీ డబుల్ గంబోరా డోస్ అనేది వేయాలి. ఇలా వేసినాక మనం 21 డే తర్వాత వీటిని ఫామ్లో ఫ్రీగా వదులుకోవచ్చు. అంతలోపు మాత్రం మనం రేక్ సెట్ చేసుకొని ఈ లైట్స్ కిందనే ఉండాలి. ఎందుకంటే ఈ చిక్స్ అనేటివి బ్రూడింగ్లోనే మనం మంచిగా చూసుకుంటేనే ఇవి మొటాలిటీ లేకుండా ఉంటుంది. ఇవి మనం బ్రూడింగ్ దగ్గరే చాలా జాగ్రత్త పడాలి, లేదంటే చిక్స్ అనేటివి చాలా మొటాలిటీ వస్తుంది. మనం ఎంత కేర్గా ఉంటే అంత చిక్స్ అనేది హెల్తీగా ఉంటుంది. ఇది 23rd day చిక్ అండి. ఇది చూడండి మా చిక్ ఎంత హెల్తీగా ఉందో. మేము ఏ విధమైన దాన ఇస్తున్నాం అనేది మీకు ముందు చూపిస్తాను. ఈ చిక్స్ అనేటివి ఇంత హెల్తీగా ఉండాలి అంటే మనం ఏం చేయాలంటే లసోటా వ్యాక్సిన్ ప్రతి వ్యాక్సిన్ వేసే ముందు కూడా బెల్లం నీళ్ళు ఇచ్చుకోవాలండి వీటికి. మళ్ళీ వ్యాక్సిన్ వేసిన తర్వాత మళ్ళీ బెల్లం నీళ్ళు స్టార్ట్ చేయాలి. అలా అయితేనే డిలే కాకుండా హెల్తీగా ఉంటాయి. చూడండి 23rd day chicks ఎంత హెల్తీగా కనిపిస్తున్నాయో. ఇప్పుడు మేము వీటికి ఏం దానిస్తున్నాము, ఇవి ఎందుకు హెల్తీగా ఉన్నాయంటే మీకు మా ఫీడ్ అనేది చూపిస్తాను రండి. ఫీడ్ అనేది 1 డే చిక్ నుండి 21 డేస్ 30 డేస్ వరకు కూడా మనము ఫ్రీ స్టార్టర్ దానా, లేయర్స్ దానానే ఇచ్చుకోవాలండి. ఎందుకంటే అవి చిన్న పిల్లలు కాబట్టి అలాగే గ్రోత్ ఎక్కువ ఉంటుంది. మేము 23rd day వరకు అది ఇచ్చుకున్నాక మేము ఇలా దానాని ఇలా తయారు చేసుకున్నాము చూడండి. ఇది 75% ఏమో ఫ్రీ స్టార్టర్ మన లేయర్స్ దానా తీసుకున్నాము, 25% మక్కలను తీసుకున్నాము. ఈ రెండింటిని గిన్నెలో వేసి మిక్సీ చేపించి గట్కలాగా పట్టించి తీసుకొని రెండు కలుపుకున్నామండి. ఇలా చేయడం వల్లనే చిక్స్ అనేటివి హెల్తీగా గ్రోత్ ఎక్కువగా ఉంటుంది.
ఈ చిక్స్ ఇప్పుడు ఈ సోనాలి బ్రీడ్ అనేది మనకు 120 డేస్కి చేతికి వస్తుంది, అది మనం సేల్ చేసుకోవచ్చు. ఇది ఈజీగా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు అనేది ఈజీగా చేసుకోవచ్చు అండి. మార్నింగ్ ఒక 1 అవర్, ఈవినింగ్ ఒక 1 అవర్ కష్టపడితే ఇది ఈజీగా ఇంట్లో చేసుకునే పని ఇది. ఇది ఆ పని ఏంటంటే ఇంకో వీటికి ఎక్కువ ఇట్లా ఫీడింగ్ ఇచ్చుకుంటూ మార్నింగ్ ఆ వాటర్ పోసుకోవాలి. మళ్ళీ ఈవినింగ్ కూడా సేమ్ అంతే, మళ్ళీ ఫీడింగ్ ఇచ్చుకోవాలి, వాటర్ పోసుకోవాలి. మార్నింగ్ ఈవినింగ్ వాటర్ ఉండు దానా రెండు కరెక్ట్గా ఇచ్చుకుంటే పిల్ల అనేది చాలా యాక్టివ్గా ఉంటుందండి. ఈ రెండింటి దగ్గరే మిస్టేక్ జరుగుతుంది. ఈ వీటిని అయితే రెగ్యులర్గా క్లీన్ చేసుకోవాలండి. డ్రింకర్లని ఫీడ్ అనేది కరెక్ట్గా ఇచ్చుకోవాలి. ఈ విధంగా ఉంటే మనం ఫామ్ని ఈజీగా నడిపించుకోవచ్చు అండి. ఈ సోనాలి బ్రీడ్ అనేది మనకు 120 రోజులకు సేలింగ్కి వస్తుందండి. ఇది 120 రోజుల్లో కిలోకి ఎబోనే అవుతుంది, సేలింగ్ పెట్టుకోవచ్చు. ప్రజెంట్గా మన దగ్గర 25 డేస్ సోనాలి చిక్స్ అనేటివి అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. ప్లస్ మనకి 60 డేస్ కోళ్ళు కూడా మన దగ్గర ఉన్నాయి. ఇవి సేలింగ్ అవుతున్నాయి. ఈ సేలింగ్ కాగా మిగిలినవి ఉన్నాయండి. ఇవి కూడా కావాలనుకున్న వాళ్ళు మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ 60 డేస్ కోళ్ళు 800 గ్రాముల నుండి కిలో వరకు ఉన్నాయండి. మేము వచ్చేసి కిలోకి 400 రూపాయలు సేల్ చేస్తున్నామండి. వీటితో పాటు మన దగ్గర 24 డేస్ చిక్స్ కూడా ఉన్నాయి. ఇవి 24 డేస్ చిక్స్కి ఇవి 90 రూపీస్కి సేల్ చేస్తున్నాము. మీలో కావాలనుకున్న వారు స్క్రీన్ మీద మా నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. Raju village vlogs YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ షెడ్ గురించి, చిక్స్ గురించి మీకు ఏ విధమైన సమాచారం కావాలన్నా కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో ద్వారా మీకు వీడియో చేసి చూపిస్తాము. బాయ్.